హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా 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 స్పెషల్ వీడియో అండి. అదే మన ఛానల్లో స్వీట్ రెసిపీస్ చెయ్యక చాలా రోజులు అయిపోతుంది కదా, అందుకని స్వీట్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇప్పుడు విజయదశమి కాబట్టి స్వీట్స్ చాలామందికి ఇష్టం. ప్రతిరోజు ఏదో ఒక రకంగా స్వీట్ చేసి పెడుతుంటారు పిల్లలకి. హాలిడేస్ కాబట్టి ఏదో ఒక కొత్తగా అడుగుతూనే ఉంటారు కదా, అలా అడిగినప్పుడు ఇలా కందూకి కీరి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదే అండి సోరకాయతోనే చేస్తారు, చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీరు నమ్మరు కానీ బయట ఆర్టిఫిషియల్గా దొరికేవి ఏవి వాడకుండా ఇంట్లో ఉన్న ప్రోడక్ట్స్తోనే చాలా మంచిగా ఎలా చేయాలో, చాలా స్వీట్గా అలాగే టేస్టీగా ఎలా చేయాలో నేను చూపిస్తాను. వెంటనే మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి, మీ పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కరికి పెట్టేసేయండి. మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మనం బయట ఎలా తింటామో, మనం క్యాటరింగ్లోకి వెళ్తే స్వీట్ పెడుతుంటారు కదా, ఇలా కందుకి కీరి అని చెప్పేసి, అలా ఎలాంటి ఆర్టిఫిషియల్ లేకుండా అదే టేస్ట్తోన ఎలా చేస్తారో ఈజీగా నేను చెప్పేస్తుంటాను. మీరు కూడా వెంటనే నేను చెప్పినట్లుగా వెంటనే వెళ్ళి మీరు కూడా ట్రై చేశారంటే డెఫినెట్గా చాలా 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 మంచి స్వీట్ని ఆస్వాదిస్తారు. సో అస్సలు మిస్ అవ్వకండి, వెంటనే చేసేసేయండి. సో చేసేద్దామా? చేసేయాలంటే please do like, share and subscribe to my channel Sirimouni Kitchen and Vlogs. అలాగే మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసేయండి. So let's get start our video. నేను ఇక్కడ హాఫ్ సొరకాయ తీసుకొని ఇలా విత్తనాలన్నీ తీసేసి మంచిగా పైనున్న తొక్క కూడా తీసేసి విత్తనాలు తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. సో మీరు కూడా అలాగా తీసేసి కట్ చేసి ఇలా ఒక తురిమే తీసుకొని మంచిగా తురుముకోవాలండి. ఎంత మంచిగా తురుముకుంటే మనకి అంత మంచిగా వస్తుంది. మిక్సీలో కూడా వేయొచ్చు, కానీ అంత టేస్టీగా అనిపించదు. సో మిక్సీలో వేయకుండా ఇలా తురుముకోవడానికి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా తురుముకున్న సొరకాయని తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి యాడ్ చేసేసాక కొన్ని బాదం, కొన్ని జీడిపప్పులు యాడ్ చేసి మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఒక్క 1 మినిట్ వరకు వేయించండి ఫస్ట్ అయితే. తర్వాత గుమ్మడికాయ గింజలు అలాగే కిస్మిస్లు అవన్నీ ఉంటాయి కదా, పిస్తా ఉంటే కూడా యాడ్ చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఇక్కడ పిస్తా లేనందుకు స్కిప్ చేసేసాను. సో మంచిగా వేయించుకున్న తర్వాతకి రెడ్ కలర్ వచ్చాక తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసేసి మనం ఇందాక తురిమి పెట్టుకున్న సొరకాయని మొత్తం ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేశాక అందులో ఉన్న వాటర్ అంతా పోయేదాకా మంచిగా వేయించేసుకోండి. చూసారా ఎంత మంచిగా వేగుతుందో. మనం వేయించుకోవడంలోనే మెయిన్ మెయిన్ టేస్ట్ ఉంటుందండి. ఎంత మంచిగా సొరకాయని వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. సో ఇలా వేయించుకున్న తర్వాతకి ఒక చిన్న గ్లాస్తోని వాటర్ యాడ్ చేసేసి నేను ఇక్కడ గోరువెచ్చని వాటర్లో ఒక గంట సేపు నానబెట్టుకున్న సగ్గుబియ్యంని తీసుకున్నాను. సో అందులో ఉన్న వాటర్ వంపేసి ఇలా యాడ్ చేసేసేయండి. మీరు ఒకవేళ అర్జెంట్ అనుకుంటే ఇలా గోరువెచ్చని వాటర్లో నానబెట్టవచ్చు, లేదనుకుంటే ఒక 2 అవర్స్ మీరు చేసుకునే దానికంటే 2 అవర్స్ ముందు నార్మల్ వాటర్లో కూడా మనం సగ్గుబియ్యంని నానబెడితే పర్ఫెక్ట్గా నానిపోతాయి. సో అది అక్కడ పక్కన ఉడికేలోపు మనం ఇక్కడ ఒక గిన్నె పెట్టి అందులో హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసేసి కొన్ని వాటర్ యాడ్ చేసి ఉడకనివ్వండి. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన మంచిగా వేగుతున్న సొరకాయని ఒకసారి చూసేసి వాటర్ అంతా ఎగిరిపోయినాయంటే స్టవ్ కట్టేయండి. ఇప్పుడు బాగా మర్లుతున్న పాలల్లో మనం ఇందాక వేయించుకున్న సగ్గుబియ్యం అలాగే సొరకాయని ఇందులో యాడ్ చేసేసి మంచిగా ఉడకనివ్వాలండి. ఒక 3 to 4 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఎంత మంచిగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుందని మాత్రం గుర్తుంచుకోండి. సో పక్కన ఒక చిన్న కట్టెలు తీసుకొని అందులో కొన్ని పాలు యాడ్ చేసి ఇందులోనే custard powder 2 tablespoon add చేసేసి మంచిగా ఉండలు లేకుండా కలిపేయండి. ఈ కస్టర్డ్ పౌడర్ని ఆప్షనల్ అండి. ఒకవేళ మీరు కలర్ యాడ్ చేసుకోవాలనుకుంటే కస్టర్డ్ పౌడర్ యాడ్ చేయకండి. ఒకవేళ మాకు కలర్ వద్దు అనుకుంటే మాత్రమే ఇది యూస్ చేయండి. సో ఇలా 2 టేబుల్ స్పూన్ లమ్స్ లేకుండా మంచిగా కలిపి ఇందులో యాడ్ చేసి మంచిగా ఒకసారి కలపండి. ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ తీసుకొని కొంచెం 1 టేబుల్ స్పూన్ అంతా కలిపేయండి. ఒకవేళ కండెన్స్డ్ మిల్క్ ఇష్టం లేని వాళ్ళు, అంటే ఇంట్లో ఆప్షనల్గా లేనప్పుడు కొన్ని జీడిపప్పులు కొంచెం బాదం తీసుకొని మంచిగా కొన్ని పాలు యాడ్ చేసి మిక్సీ పట్టి కూడా వేసేసుకోవచ్చండి. సో తర్వాతకి షుగర్ యాడ్ చేయండి. ఒక కప్పు వరకు మనం ఏ కప్పుతో అయితే సొరకాయ తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్స్ షుగర్ యాడ్ చేసామంటే పర్ఫెక్ట్ స్వీట్ ఉంటుందండి. సో అలా యాడ్ చేశాక మంచిగా మరలనివ్వాలి. చూసారా, ఇలా మరలుతున్నప్పుడు కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసేయండి. నేను ఇక్కడ వీడియో తీయడం మర్చిపోయాను, అది వేసే కూడా చాలా టేస్టీగా స్మెల్ చాలా బాగుంటుంది. సో అలా యాడ్ చేశాక కొన్ని మనం ఇందాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ల నుంచి కొన్ని యాడ్ చేసేసి మంచిగా ఒక 2 మినిట్స్ మరలనిచ్చి స్టవ్ కట్టేయాలి. అంతే అండి, మన స్వీట్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చూడడానికే ఇంత బాగుందంటే మరి తినడానికి ఎంత బాగుంటుందండి, మీరే ఊహించుకోండి. సో పైనుంచి ఒక బౌల్ తీసుకుని అందులో మనం ఇందాక చేసుకున్న పాయసం అంతా యాడ్ చేసి పైనుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇలా డెకరేట్ చేసామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఇంట్లో వాళ్ళందరూ పర్ఫెక్ట్గా మెచ్చుకుంటారండి, అంత బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి ఎలా వచ్చిందో అని చెప్పేసి. సో ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టేసి ఒక్కసారి మన ఛానల్ని ఓపెన్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. ఈ సోరకాయతో చేసుకున్న పాయసం హెల్త్కి కూడా చాలా మంచిదండి. నిజమండి, మనం బయట ఆర్టిఫిషియల్గా తినే బదులు ఇలా ఇంట్లోనే చేసుకొని తినడం చాలా బెటర్. సో మీరు కూడా డెఫినెట్గా ఇలా చేసుకొని మీ పిల్లలకి పెడుతూ ఉండండి. So thank you for watching my video. For more videos, stay tuned and see you in the next video. Bye bye.